జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్నటి వరకు నా వెంట్రుకు కూడా బీకలేరు అన్నాడు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నా దృష్టిలో నథింగ్ అని మాట్లాడాడు. సరే, ఆ రోజు 151 వచ్చాయి కాబట్టి గర్వం నెత్తికెక్కింది, కళ్ళు నెత్తికెక్కాయి కాబట్టి నోటికి ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియకుండా ఎదుటి వ్యక్తి ఎవరో అంచనా వేయకుండా మాట్లాడాడు. సరే, ఫలితం ఏంటనేది మనం చూసాం. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈ రోజు ప్రతిసారి బెంగళూరు పారిపోవాల్సిన పరిస్థితి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి nara lokesh భయం పట్టుకుంది. చంద్రబాబు గారి భయం కాదు, nara lokesh భయం పట్టుకుంది, రెడ్ బుక్ భయం పట్టుకుంది. వాస్తవానికి రెడ్ బుక్ అనేది ఓపెన్ సీక్రెట్, అది రాష్ట్రం మొత్తానికి తెలుసు. nara lokesh ప్రతి సభలో కూడా దాదాపుగా 100 సభల్లో రెడ్ బుక్ చూపించి ఒక మాట చెప్పాడు ఆయన. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించిన అధికారులు ఉన్నారో, ఎవరైతే వైసీపీకి కొమ్ము కాసిన అధికారులు ఉన్నారో ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి రెడ్ బుక్ చూపిస్తే ప్రజలు యాక్సెప్ట్ చేసి ఓట్లేశారు. nara lokesh red book నేను చర్యలు తీసుకుంటాను, శిక్షిస్తాను అని చెప్తే ఎస్ శిక్షించాలి, తప్పు చేసిన అధికారిని శిక్షించాలి, చట్ట ప్రకారం శిక్షించాలి అని చెప్పి కూటమిని గెలిపించారు. నిజంగా రెడ్ బుక్ అనేది అరాచకం అయితే ప్రజలు గెలిపించరు కదా. అది పోనీ nara lokesh ఏమన్నా సీక్రెట్ గా రెడ్ బుక్ జేబులో దాచేసుకుని ఎవరికి చెప్పకుండా ఇప్పుడు రెడ్ బుక్ తీస్తే అప్పుడు అదిగో నువ్వు మొన్న చెప్పలేదు, ఈ రోజు బయటికి తీసావు, ప్రజలను బెదిరిస్తున్నావు అని చెప్పి మాట్లాడవచ్చు. ఈ రోజు సాక్షిలో ఒక నీచమైన రాతనైతే రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఐఏఎస్ ఐపీఎస్ ఆత్మగౌరవంపై ఆటవిక దాడి, అఖిల భారత సర్వీసు అధికారులే లక్ష్యంగా ఎర్ర బుక్కు పైత్యం, బాబు తీరుపై దేశవ్యాప్తంగా మండిపడుతున్న సివిల్ సర్వెంట్లు. మరి ఆ సివిల్ సర్వెంట్లు ఎవరో ఒక్కసారి ఒకళ్ళ పేరు చెబితే బాగుండేది. ఎందుకనంటే ఈ సాక్షిలో రాసే రాతలకు ఆధారాలు ఏమి ఉండవు, ఆ పేర్లు ఏమి ఉండవు. ఎవరు మరి మండిపడ్డారో మనకి అర్థం కావట్లేదు. రాజును మించిన రాజభక్తి ప్రదర్శనలో మునిగి తేలుతున్న సిఎస్ డీజీపీలు, పిచ్చోడి చేతిలో ఆ రాయిల పాలన, నైతిక పతనంతో కొత్త రికార్డు బద్దలు కొడుతున్న కూటమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రవచించిన స్టీల్ ఫ్రేమ్ కు తూట్లు పొడిచే ప్రయత్నం అని చెప్పి 10 మంది ఐఏఎస్, 23 మంది ఐపీఎస్లకు అడుగడుగున అవమానాలు, 2 నెలలుగా పోస్టింగ్ ఇవ్వలేదు. అది అసలు కథకు వచ్చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే 2 నెలల నుంచి కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లకి పోస్టింగ్ ఇవ్వలేదు, మరి అది ఎంత తప్పు ప్రజాస్వామ్యంగా అన్నాడు. ఓకే, నువ్వు చెప్పిందే కరెక్ట్ అని కాసేపు దాన్ని పక్కన పెడదాం. ఏబి వెంకటేశ్వరరావు గుర్తున్నాడా నీకు? ఏబి వెంకటేశ్వరరావు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా చేసినటువంటి ఏబి వెంకటేశ్వరరావు మీకు గుర్తున్నాడా? గుర్తున్నాడు కదా. ఏబి వెంకటేశ్వరరావుకి ఎన్నేళ్ళు పోస్టింగ్ ఇవ్వలేదు మీరు? ఎన్నేళ్ళు పోస్టింగ్ ఇవ్వలేదు? 5 ఏళ్ళు. 5 సంవత్సరాల పాటు, దాదాపుగా 60 నెలల పాటు ఏబి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్ ఇవ్వల. ఆయన తప్పు చేశాడు అని నిరూపించలా. ట్రిబ్యునల్ చీకొట్టింది, కోర్టు చీకొట్టింది, అయినా కానీ సిగ్గురాల. చివరికి రిటైర్మెంట్ రోజున ఆయనకి పోస్టింగ్ ఇచ్చారు. అది కూడా కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. ఒకవేళ రిటైర్ అయిపోతే, ఈయన సస్పెన్షన్లో ఉండే రిటైర్ అయిపోతే రేపొద్దున ఆయన కోర్టులో కేసు వేస్తే మనకి ఇబ్బంది అవుతుందని చెప్పి నాడు సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి రిటైర్మెంట్ రోజున పోస్టింగ్ ఇచ్చి దారుణాతి దారుణంగా అవమానించాడు. ఆ రోజు ఏబి వెంకటేశ్వరరావుకి రాష్ట్రం మొత్తం మద్దతుగా నిలిచింది. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు సైతం ఆశ్చర్యపోయారు. ఏ అధికారి అయినా 3 నెలల్లో 6 నెలల్లో సాధారణంగా ఆ వెయిటింగ్లో ఉండొచ్చు, సస్పెన్షన్లో ఉండొచ్చు. కానీ 5 ఏళ్ల పాటు ఒక అధికారిని వేధించారు. ఏకంగా ఆయన్ని సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని చెప్పి ఆ కేంద్రానికి లేఖ రాశారు, యూపీఎస్సికి లేఖ రాశారు. కానీ వాళ్ళేమన్నారు, సహేతుకమైన మీరు కారణాలేమీ చూపలేదు, ఆరోపణలు మాత్రమే చేశారు తప్ప ఇందులో ఆధారాలు లేవు. పైగా కోర్టు కూడా ఆయన మీద మీరు చేసినటువంటి ఆరోపణలు కొట్టేసింది, ఎలా ఆయన్ని రిమూవ్ చేస్తారు, హైలీ ఇంపాసిబుల్, ఇది జరగదు అని చెప్పింది. కేంద్రమే 3 సార్లు రాష్ట్రానికి నోటీస్ ఇచ్చింది. ఏమని? ఏబి వెంకటేశ్వరరావుని మీరు సర్వీసులోకి తీసుకోండి, ఆయనకి పోస్టింగ్ ఇవ్వండి అని 3 సార్లు లేఖ రాస్తే కనీసం తిరిగి కేంద్రానికి సమాధానం ఇవ్వాల. ఇది కదా వేధింపు అంటే. ఇప్పుడు నువ్వు చెబుతున్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద ఎవరి మీద సస్పెన్షన్ వేటు వేయలా? ఎవరందులో ఎవరున్నారు? మర్చిపో 4 పేర్లు చెప్పుకుందాం. ఒకటి, నీకు తొత్తుగా వ్యవహరించినటువంటి కొల్లు రఘురామిరెడ్డి, చంద్రబాబు గారిని అరెస్టు చేయటం కోసం నువ్వు తీసుకొచ్చావే, సిట్ అధినేతగా తీసుకొచ్చావు కదా నువ్వు, ఆ కొల్లు రఘురామిరెడ్డి ఉన్నాడు. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, నీకు తొత్తుగా వ్యవహరించినటువంటి మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పిఆర్ ఆంజనేయులు ఉన్నాడు. అలాగే అటు రామోజీరావుతో పాటు ఇటు చంద్రబాబు గారిని సిఐడిలో కేసుల్లో అరెస్టు చేసిన సంజయ్ ఉన్నాడు కదా, సిఐడి సంజయ్, ఆ సిఐడి సంజయ్ ఉన్నాడు. గతంలో సిఐడి డీజీగా ఉండి రఘురామకృష్ణరాజుని థర్డ్ డిగ్రీ ప్రయోగించి శారీరకంగా వేధించాడే సునీల్ కుమార్, ఆ సునీల్ కుమార్ ఉన్నాడు. ఎడ గురించి నన్ను బాధపడేది? అలాగే నీ అక్రమాస్తుల కేసులో జైలు శిక్ష అనుభవించి నాడు అవినీతి అంతా రాజశేఖర్ రెడ్డి చెబితే జగన్మోహన్ రెడ్డి చేయమంటే నేను చేశాను అని బహిరంగంగా ఒప్పుకున్నటువంటి ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి ఉంది అందులో. వీళ్ళ గురించేనా నువ్వు మాట్లాడేది? వీళ్ళ గురించేనా నువ్వు బాధపడేది? ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు వీళ్ళ గురించి బాధ అంటే, సరే మిగిలిన వాళ్ళు లేరా అంటే ఉన్నారు, ఎస్పీ స్థాయిలో వాళ్ళు ఉన్నారనుకోండి, అమ్మిరెడ్డి లాంటి వాళ్ళు, చంద్రబాబు గారి మీద హత్యాయత్నం కేసు పెట్టిన వాళ్ళు, టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి జరుగుతుంటే రెండు కళ్ళు మూసుకున్న వాళ్ళు, టీడీపీ నేతల్ని బహిరంగంగా వేధించిన వాళ్ళు, చంద్రబాబు గారిని అక్రమంగా అరెస్టు చేసిన వాళ్ళు ఎస్ ఉన్నారు. nara lokesh ఆ రోజు చెప్పింది అదే కదా, చంద్రబాబు గారు అరెస్ట్ తర్వాత కూడా ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారో వారి మీద మేము చర్యలు తీసుకుంటామన్నారు ప్రజలు. ఎస్, ప్రజలు కూడా తప్పు చేయకుండా ఇలాగ వేధించిన అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, వ్యవస్థలో మార్పులు రావాలని కోరుకున్నారు. ఈ రోజు జరుగుతుంది. వాస్తవానికి ఇదంతా డీజీపీ అండర్లో జరిగిన వ్యవహారం. వారిని ఎవరిని కూడా సర్వీస్ నుంచి రిమూవ్ చేయలేదు, సస్పెన్షన్ వేటు వేయనే లేదు. ఏం చేశారు? అందులో ఇద్దరు ముగ్గురు అధికారుల మీద మాత్రమే సస్పెన్షన్ పడినట్టుంది. మిగిలిన వారిని ఏం చేశారు?
అటాచ్ చేశారు, డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేశారు. వారికి రేపో ఎల్లుండో పోస్టింగ్ ఇవ్వచ్చు, లేదా విచారణ అయ్యాక పోస్టింగ్ ఇస్తామనొచ్చు, తర్వాత ఏదైనా జరగచ్చు. కానీ ఒక 5 ఏళ్ల పాటు ఏబి వెంకటేశ్వరరావును వేధించిన నువ్వు ఈ రోజు న్యాయం చట్టం అని మాట్లాడితే సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి? ప్రజలు మెట్టుతో కొడతారు బయటికి వెళ్తే. న్యాయం చట్టం అని చెప్పి ఈ రోజు నువ్వు మాట్లాడితే ప్రజలు మెట్టుతో కొడతారు. ఎందుకు మరి 5 ఏళ్ల పాటు నువ్వుగానే ఏబి వెంకటేశ్వరరావుకి ఆ రోజు పోనీ నువ్వు ఎలిగేషన్ చేసిన తర్వాత కోర్టు తీర్పు, క్యాట్ తీర్పుని కానీ నువ్వు పరిగణలోకి తీసుకుని, ట్రిబ్యునల్ తీర్పుని పరిగణలోకి తీసుకుని ఏబి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్ ఇచ్చుంటే ఓకే యాక్సెప్ట్ చేద్దాం, సరే అరాచకం చేసినా కోర్టులు చెప్తే వదిలేసాడులే అని చెప్పి అనుకుందాం. 5 ఏళ్ల పాటు వేధించావు, సిగ్గు లేదా? కోర్టు అడిగింది. ఒక ఐఏఎస్ అధికారిని ఎటువంటి కారణాలు లేకుండా ఇన్ని రోజులు సస్పెన్షన్లో రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉంచగలిగిందని చెప్పి కోర్టు ప్రశ్నించింది. ఆధారాలు లేవని కోర్టు చెప్పింది. మరి నువ్వు ఈరోజు ఐఏఎస్ల గురించి నీకు తొత్తులుగా వ్యవహరించి ఎవరు కొల్లు రఘురామరెడ్డి ఏం చేస్తాడు, అందులో కాగితాలు మాయం చేసే ప్రయత్నం చేస్తాడా? ఆ సిఐడి సంజయ్ రాష్ట్రం వదిలి పారిపోయే ప్రయత్నం చేస్తాడా? వీళ్ళందరూ మళ్ళీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, అలాగే నాడు గనుల శాఖ ఎండీగా ఉన్నటువంటి వెంకటరెడ్డి, వీళ్ళ గురించే కదా నువ్వు మాట్లాడేది. వీళ్ళే కదా ప్రస్తుతానికి సస్పెన్షన్లో ఉన్నారు లేకపోతే హోల్డ్లో ఉన్నారు, వీళ్ళ గురించే కదా నువ్వు మాట్లాడేది. నువ్వు అప్పుడేం రాయాలంటే పేపర్లో, నా తొత్తులను పక్కన పెట్టిన చంద్రబాబు నాయుడు, నువ్వు అదే రాయాలా. నాకు తొత్తులుగా వ్యవహరించిన అధికారులను పక్కన పెట్టిన చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడికి ఎంత ధైర్యం నా తొత్తులను పక్కన పెట్టడానికి, నాడు నా అవినీతి అక్రమాలు కడుగులకు మడుగులు వచ్చిన వారిని పక్కన పెట్టడానికి చంద్రబాబుకి ఎంత ధైర్యం అని రాస్తే బాగుండేది మరి. ఎందుకంటే ఆ రోజు పక్కన పెట్టిన వాళ్ళందరూ కూడా వాళ్ళే. రెడ్ బుక్ గురించి నువ్వు మాట్లాడేది లేదు, చేసేది లేదు. nara lokesh రాష్ట్రం మొత్తం సుడిగాలి పర్యటన చేసి ఆ రెడ్ బుక్ గురించి చెప్పాడు. చెప్పిన తరువాత కూడా ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ బెంగళూరు పారిపోయాడు. అన్నీ మూసుకుని బెంగళూరులో పడుకుంటే మంచిది.